Hi friends, welcome back to five star rating kitchen. ఇవాటి వీడియోలో ఉల్లిపాయలు మరియు గోధుమ పిండితో ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్లో అయినా ఇంకా లంచ్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పావు స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము ఎందుకు వేసామనేది చూద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఈ పిండి అంతటికి కూడా నూనె అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. మొత్తం అంతా బాగా పట్టేసిన తర్వాత చూడండి, మనం చేత్తో పట్టుకుంటే ఇలాగ ఉండలాగా అవ్వాలి. అప్పటి వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ కలిపినప్పుడు ఎప్పుడైనా కానీ మనం మెత్తగా ఉండేలా కలుపుకోవాలి. అప్పుడే మనకి చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. కొంచెం పలచగా చేసుకున్నట్లయితే మనకి చపాతీలు మెత్తగా వస్తాయి. అలాగే ఇవి కూడా మనం మెత్తగా అయ్యే వరకు కలిపేసుకోండి. కలిపిన తర్వాత పిండి చూడండి చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్నవైతే ఒక మూడు తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని చేతితో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి స్ప్రింగ్ లాగా అయిపోవాలి. నెక్స్ట్ ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు తీసుకోండి. అల్లం ముక్కల్ని గ్రేట్ చేసి తీసుకోండి. ఇలా తురుముకోవడం వల్ల అల్లం ముక్క మనం తినేటప్పుడు నోటికి తగలకుండా ఉంటుంది. అదే ముక్కలు వేసుకున్నాం అనుకోండి, పిల్లలు తినకుండా పక్కకు పడేస్తారు. ఇలా గ్రేట్ చేసినట్లయితే అల్లం వద్దనకుండా తినేస్తారు. ఇలా అల్లం తురుము వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిలో మూడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసుకోవాలి. రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ, ఎక్కువ వేసుకోకూడదు. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్, పావు స్పూన్ వరకు గరం మసాలా పొడి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఒక స్పూను కారం వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకోవడం మర్చిపోయాను. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. శనగపిండి మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, మనకి ఉల్లిపాయల్లో నుంచి నీళ్లు రాకుండా డ్రై అవ్వడానికి శనగపిండి బొంబాయి రవ్వ వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, నీళ్ళేం లేకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. పిండి ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చపాతీలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు పెద్ద పెద్ద బాల్స్లా తీసుకోండి. చపాతీలకి ఎలా తీసుకుంటామో దానికన్నా కొంచెం పెద్ద సైజు తీసుకోండి, మరీ పెద్దది కాకుండా. ఇప్పుడు పిండి జల్లేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీ పిండిలో వాము వేసుకున్నాం, ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి అరగడానికి వాము వేసుకున్నాం. ఇది మొత్తం అంతా చపాతీలాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత చూడండి, చేసిన తర్వాత పెద్దగా ఉండాలి, ఎందుకంటే మనం పెద్ద ముద్ద తీసుకున్నాం కాబట్టి ఇది పెద్ద సైజు రావాలి, లావుగా ఉండకూడదు, పలచగా చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న ఉల్లిపాయ మసాలా ఉంది కదా, దాన్ని దీనిపైన పెట్టేసుకోండి.
మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే పెట్టుకోండి, తక్కువ కాకుండా కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఇలా ఎక్కువ పెట్టుకున్నట్లయితే కనుక మనకి కూరతో పని ఉండదు. మొత్తం అంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రోల్లా చేసుకోవాలి. రోల్లా చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు బయటకు వస్తుంటాయి, జాగ్రత్తగా మడత పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒకవైపుకి తిప్పేసుకొని ఇప్పుడు మనం కట్టర్ ఉంటే కట్టర్ కానీ చాకు ఉంటే చాకుతో కానీ కట్ చేసుకోవాలి. అయితే మామూలుగా అయితే మనం అడ్డుగా కట్ చేస్తాం, ఇక్కడ అడ్డుగా కాకుండా పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకొని మొత్తం అంతా రెండు భాగాల కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండింటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు రోల్లా చుట్టుకోవాలి. అయితే రోల్ చేసేటప్పుడు మనం ఉల్లిపాయలు ఉన్న వైపు కాకుండా రెండో వైపు మనం రోల్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి కనిపిస్తూ ఉన్నట్టు రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ రోల్ చేసుకోండి. రెండవది కూడా ఇలాగే రోల్ చేసేసుకోండి. టైట్గా రోల్ చేసుకోండి, లూజ్గా ఉండేలా కాకుండా టైట్గా ఉండేలా చూసుకోండి. ఇలానే మొత్తం అన్నింటినీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, చూడడానికి మనకి ఫ్లవర్లా కనిపిస్తుంది కదా. ఇప్పుడు పిండి జల్లేసుకొని దీన్ని మనం కొంచెం కొత్తిమీర పెట్టుకొని దీనిపైన ఇలా కొత్తిమీర పెట్టేసుకొని పరోటాలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చపాతీలాగా పెద్దది కాకుండా చిన్న సైజు ఉండేలాగా చూసుకోండి. పెద్ద సైజు చేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయలంతా కూడా మనకి బయటకు వచ్చేస్తాయి. చిన్న చిన్నగా చేసుకోండి, మనకి తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీన్ని దానిపైన వేసేసుకొని బటర్తో కానీ నెయ్యితో కానీ నూనెతో కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో రెండు వైపులా కూడా కలర్ మారే వరకు కాల్చేసుకోండి. బటర్తో చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నూనె వేసుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. దీనికి కూరతో ఏమీ పని ఉండదు. పెరుగుంటే పెరుగుతోనే తినేవచ్చు, రైతా కూడా పని ఉండదు మనకి, జస్ట్ పెరుగుతోనే తీసుకోవచ్చు. పెరుగు లేకపోయినా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని కట్ చేస్తే మనకి సేమ్ మనకి పరోటా ఎలా ఉంటుంది అలాగ లేయర్ లాగా వస్తుంది. తప్పకుండా ఇంట్లో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching five star rating kitchen.